Vidhata Tv ప్రేక్షకులకు అందరూ ప్రతి ఒక్కరూ కూడా కాలభైరవుని అనుగ్రహంతో, రాజశ్యామలాదేవి అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. గత రెండు ఎపిసోడ్లుగా మీకు నేను ఈ రాశి ఫలాలు అందించలేకపోయాను, అందుకు మన్నించాలి. అయితే నేను మహా ఒక యజ్ఞంలా తలపెట్టాను స్వామి ఆలయం కట్టాలని. ఇందులో మనం మొన్న ఎనిమిదవ తేదీన విగ్రహ ప్రతిష్టతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయగలిగాం. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు, ఆ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నుంచి రెగ్యులర్గా మళ్ళీ మీకు రాశి ఫలాలు అందించాలనేటువంటి తపనతో అయితే ఉన్నాను. మరి ఇక్కడ మన దేవాలయ విశిష్టతను గురించి కూడా ఒక రెండు ముక్కల్లో చెప్తాను. మన దేవాలయంలో ముఖ్యంగా కాళభైరవుడు, భైరవి మాత, అలాగే స్వర్ణాకర్షణ కాలభైరవుడు అంటే లక్ష్మీ కుబేర సహిత స్వర్ణాకర్షణ కాలభైరవుడు, ధనాన్ని అందించేవాడు, అధికారాన్ని, ఉద్యోగాన్ని, ఉన్నత స్థితిని ఇచ్చే రాజశ్యామలామాత. అలాగే సర్పదోషాలు, సంతానం కానీ లేకపోతే వివాహం కాకపోవటం ఈ సర్పదోషం అంటారు, అందుకు మానసాదేవి. అలాగే ప్రతి నెలా కూడా సంకష్టహర గణపతి వస్తాడు. ఆ సంకష్టహర గణపతి ఆ రోజు మనం పూజ చేయాలి అంటే సంకటహర గణపతి మనకి కావాలి. ఆ సంకటహర గణపతి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే మనం ఎన్ని ఆలోచనలున్నా, ఎన్ని కోరికలున్నా కర్మ పూర్తి కానిదే ఏదీ రాదు. ఆ కర్మ పూర్తి చేయాలి అంటే శివుణ్ణి ఆశ్రయించాలి. అందుకే ఇక్కడ స్ఫటిక శివలింగేశ్వరుడు ప్రతిష్ఠించడం జరిగింది. ఇలా ఇన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి కూడా ఆపదల నుంచి రక్షించాలని, మీ కోరికలు తీర్చాలని ఈ ఆలయ నిర్మాణం జరిగింది. ఇక్కడ ప్రతిరోజు కూడా దర్శనం అయితే ఉండదు. అమావాస్య, పౌర్ణమి, అష్టమి, ఆదివారం, సోమవారం మాత్రం స్ఫటిక శివలింగేశ్వరుడికి ప్రత్యేకమైనటువంటి పూజలు జరుగుతాయి. ఉదయం ఏడున్నర నుంచి పన్నెండు గంటల వరకే ఈ ఆలయ ప్రవేశం అయితే ఉంటుంది.
ముందుగా గోశాల అంటే గోదర్శనంతో ప్రారంభమవుతుంది ఈ ఆలయ దర్శనం. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అలాగే ఎప్పటిలాగే అమావాస్య పౌర్ణమి హోమాలు కూడా ఇక్కడ జరుగుతాయి. మరి ఇరవై ఐదున ఈ నెల ఇరవై ఐదవ తేదీన జ్యేష్ఠ అమావాస్య. అయితే మనం ప్రదోష వేళలో అమావాస్యను చేస్తాము. ఇరవై నాలుగవ తేదీ సాయంత్రమే ఈ అమావాస్య జరుగుతుంది. ఆ రోజు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని మనం ఎప్పట్లాగే చేసుకుంటాం. అయితే ఇప్పుడు మన ఆలయంలో అద్భుతంగా చేయబోతున్నాం. మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులున్నా, శని దోషాలున్నా, లేదంటే సంతాన దోషాలున్నా, వివాహ దోషాలున్నా, ఉద్యోగంలో ఇబ్బందులున్నా తప్పకుండా మీరందరూ పరోక్షంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే మన ఆలయంలోనే ఈ పూజా కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. ముందుగానే మీ గోత్రనామాలు రిజిస్టర్ చేసుకోవడానికి ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు చిన్న మెసేజ్ పెట్టినట్లయితే వెంటనే మీకు వివరాలు అయితే తెలియజేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమ తదనంతరం మనకి అన్నప్రసాద సేవ కూడా, ముఖ్యంగా చిన్నారి తల్లిదండ్రులు లేని సింగిల్ పేరెంటెడ్ పిల్లలకి, అలాగే ఎవరైనా వృద్ధులకి కూడా అన్నప్రసాద సేవని మీరిచ్చేటటువంటి రుసుముతో మీకు మంచి ప్రతిఫలం కలగాలని మీకోసం ఈ గురువు ద్వారా చేయటం జరుగుతుంది. ఈ వీడియోలన్నీ మీకు నచ్చాలని, నచ్చుతాయని భావిస్తాను. ఎందుకంటే ముందు ముందు మనం ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నా, సేవా కార్యక్రమాలు మరింత అభివృద్ధి జరగాలి అన్నా మీరు నాకు ప్రోత్సాహాన్ని ఇవ్వాలి. నగదు రూపంలో కాకపోయినా కనీసం మన వీడియోలను షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ముఖ్యంగా మరొక మాట, నేను ఎప్పుడూ కూడా ఎవరిని తప్పుదారి పట్టించే విధంగా నేను ప్రేరేపించేటువంటి వీడియోలు చేయలేదు. ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు, యూట్యూబ్ వీడియోల ద్వారా చాలామంది మోసపోతున్నారు. కొంతమంది ఏవేవో చెప్పేసి మీకు అన్నీ చేయించేస్తూ ఉన్నారు. మీరు మాత్రం ఎవరు నిజం ఎవరు యథార్థం అనేది తెలుసుకొని ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కుంభరాశి జూన్ పదహారు నుంచి ముప్పై వరకు కుంభరాశి వారికి సూచనలు, సలహాలు. మీరు చాలా యాక్టివ్గా ఉంటారు, నో డౌట్. ఎంత కష్టమైన పనైనా ఇష్టపడి పనిచేస్తారు. అలాగే స్ట్రెస్ను కూడా మేనేజ్ చేయగలుగుతారు.
అద్భుతం కదండి. సక్సెస్కి ఏం కావాలి? ఇదే కదా కావాలి. ఇవన్నీ మీకు ఉంటాయి. అలాగే దీనికి తోడు ఒక విల్ పవర్ను పెంచుకోవటానికి ఆ స్పిరిచువల్, ఆ సూపర్ నేచురల్ పవర్ను కూడా మీరు పట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఇందుకోసం ఆధ్యాత్మిక ప్రయాణం, ఈ ప్రయాణంలో మాత్రం మీరు ఒక మంచి ఆరా ఎనర్జీస్ను కూడా సంపాదిస్తారు. అలాగే ఆర్థిక పరిస్థితులు మాత్రం కాస్త అటు ఇటుగా ఉంటా ఉంటాయి. దీనికి కూడా పైకి రావటం కోసం ఒక చాలా శ్రమ అనేది జరుగుతుంది. ఆ శ్రమ మీరు పడుతూ ఉంటారు. అలాగే కొన్ని అనుకోని పరిస్థితుల వలన కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితి కొంతకాలం ఉంటుంది, కొంతమందికి మాత్రమే. అలాగే ముఖ్యమైన విషయాల్లో ఎటువంటి మిస్కమ్యూనికేషన్ లేకుండా చూసుకోండి. నేను చెప్పానులే, చెప్తానులే, చెప్పొచ్చు కదా, తర్వాత కదా, ఇలాంటివి వద్దు. మీరు ఏ పని చేసినా మీ ఇంట్లో వాళ్ళకి, లేదంటే మీ వ్యాపార సంస్థల్లో అయితే మీ పార్ట్నర్స్ అయితే పార్ట్నర్స్, ఎవరికైతే వాళ్ళకి ఒక మిస్అండర్స్టాండింగ్ లేకుండా ఉండాలంటే మిస్కమ్యూనికేషన్స్ ఉండకూడదు. ఇక్కడ మాత్రం మీరు జాగ్రత్త పడాలి. అలాగే ఇతరుల విషయాల్లో కూడా అన్నెసరీ ఇంటర్ఫీరెన్స్ వద్దు. మీరు అన్నెసరీ జోకింగ్ అని చేసుకున్నట్లయితే అది మీకు కాస్త తలనొప్పిగా వ్యవహరించేటువంటి పరిస్థితులు అయితే ఉంటాయి. అలాగే భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు మాత్రం కలిసి వస్తాయి. అలాగే ఎక్కడైనా భూముల్లో గతంలో ఏదైనా మీరు ఇన్వెస్ట్ చేసినట్లయితే అవి ఇప్పుడు లాభసాటిగా అమ్ముడవుతూ ఉంటాయి. అలాగే దూర ప్రయాణాలు చేసేవారికి కూడా కాస్త బెనిఫిట్గానే ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. కోర్టు సమస్యలు ఏదైనా సివిల్ మ్యాటర్స్ ఉంటే బయట సెటిల్ చేసుకోండి, అది చాలా ఉత్తమం. అలాగే రుణ ప్రయత్నాలు చేసేవారికి కూడా సానుకూలంగా ఉంది. నిరుద్యోగులు ఎప్పటి నుంచో అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వారికి కూడా ఇప్పుడు అనుకూలంగా ఉంది. ఇక రాజకీయ రంగం వారికి అయితే కొంత ఊరటైతే లభిస్తూ ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా మారటం, రాజకీయ ఎదుగుదల కూడా కనిపిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా గుడ్ టైం. ప్రమోషన్ల కోసం ఎదురు చూసే వారికి కూడా శుభవార్తలు వినే సూచనలు అయితే ఉన్నాయి. అలాగే వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది, లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కస్టమర్తో మాత్రం కాస్త సెన్సిటివ్గా డీల్ చేయాలి, లేకపోతే కస్టమర్స్ని అనవసరంగా దూరం చేసుకునే సూచనలు ఉన్నాయి. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే కొంత మీ పార్ట్నర్స్ బిహేవియర్ బాగోలేకపోవటం వలన కొంత నష్టాలు కూడా చూడాల్సినటువంటి పరిస్థితులు, అక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్ మీరు వెళ్ళండి, బిజినెస్ చూసుకోండి అంటే మీకు అవకాశం లేనప్పుడు వారిని పంపిస్తే వారు సకాలంలో స్పందించకపోవటం, లేకపోతే ఇలా అనేక రకాలుగా ఈ నిర్లక్ష్యం అనేది మీ పార్ట్నర్స్లో కనిపించటం వలన కొంత నష్టాలైతే చూస్తారు. మరి షేర్ మార్కెట్ అయితే అనుకూలంగానే ఉంది. ఇంకా చిన్నపాటి వ్యాపారస్తులకు కూడా లాభాలు ఉన్నాయి. కళారంగం, సినీ, టీవీ ఇతర కళాకారులకు కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యపరంగా చూస్తే బ్యాక్ పెయిన్, హెడేకు ఇలాంటి పెయిన్స్తో మీరు బాధపడుతూ ఉంటారు. ఇంకా విద్యార్థులందరికీ ఆల్ the best. మంచి కాలేజీల్లో జాయిన్ అవ్వండి, మంచి స్కూల్స్లో జాయిన్ అవ్వండి, అందరూ బాగుండాలి. అలాగే ప్రేమికులకు కూడా సాధారణంగా ఉంటుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవటానికి సమయం కేటాయించుకోండి. మీరు నిజంగా ముందు ముందు భవిష్యత్తులో భార్యాభర్తలుగా మారాలి అనుకుంటే, లేకపోతే ఈరోజు కలిసాం రేపు విడిపోతాం. ఇక పదిహేడు, ఇరవై ఒకటి, ఇరవై ఏడు, ముప్పై తేదీలు అయితే ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. పంతొమ్మిది, ఇరవై మూడు, ఇరవై ఐదు తేదీల్లో మాత్రం కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి సూర్యగ్రహానికి ఓం నమో భాస్కరాయ మమ సర్వగ్రహ పీడా నాశనం కురు కురు స్వాహ. కుజగ్రహానికి లోహితాక్షాయ విద్మహే భూలాభాయ ధీమహి తన్నో అంగారక ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు మనసులో మీ సంకల్పం చెప్పుకొని మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఈ మంత్రాలు చదువుకోండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.